పులివెందుల పట్టణంలోని స్థానిక అరవింద హైస్కూల్ నందు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశ కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా మరియు కడప పార్లమెంట్ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి అక్కులగారి విజయకుమార్ రెడ్డి హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులు తగు శ్రద్ధతో చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం పథకం ద్వారా ఆర్థిక సాయం అందిస్తున్నాదని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అరవింద హైస్కూల్ ప్రిన్సిపల్ మరియు అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఎందుకంటే పిల్లలు స్కూలుకు పోయినప్పుడు అక్కడ ఏం చదువుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా మనం కూడా తల్లిదండ్రులుగా ఒక అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సంవత్సరంలో రెండు సార్లు ఈ యొక్క కార్యక్రమం పెట్టడం ఎంతో సంతోషం. ఒకటి కూడా కొన్ని ముందు ముందు రోజులలో జరిగిన కొన్ని అధ్యయన మనం చూస్తున్నాం. ఎందుకంటే గురువులకు ఫస్ట్గా తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. తల్లి తండ్రి గురువు అంటే రెండు, తల్లిదండ్రుల తర్వాత గురువు, గురువు తర్వాత దైవం. కాబట్టి మనం కూడా మన పిల్లలు చదువుకునేటప్పుడు టీచర్లు వాళ్ళ యొక్క చదువు సరిగ్గా రానప్పుడు కానీ వాళ్ళు కొద్దిగా మందలించిన మందలిస్తేనే పిల్లలు కూడా భయంతో చదువుకుంటారు. మనం కూడా కొన్ని కొన్ని ఇప్పుడు చూస్తున్నాం స్కూళ్ళల్లో ఏదో ఒక చిన్న దెబ్బ తగిలినప్పుడు మనం కూడా కొంత ఆవేశంతో తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పనిని మనం అడ్డుకోవడం జరుగుతుంది. అవన్నీ మనం గమనించాలి. ఎందుకు ఎందుకు చెప్తున్నామంటే టీచర్లకు మనం ఎంత ఫ్రీగా మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు కూడా మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఎంతో కృషి చేస్తారు.